Hi అండి, welcome to Hasini vlog. ఈరోజైతే మాడిపోయిన కడాయి అయితే క్లీన్ చేసుకుంటామా. ఇదైతే నేను ఆలు ఫ్రై చేసుకున్నాను. ఏదో పనిలో ఉన్నప్పుడు మర్చిపోయాను. ఆలు ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా మాడిపోయింది. రాండి ఇప్పుడైతే వీడియోకు వెళ్దాం. ఈ మాడిపోయిన గిన్నెని క్లీన్ చేసుకుంటాం, కడాయిని క్లీన్ చేసుకుంటాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. ఇప్పుడైతే మాడిపోయిన కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేడి కావాలి. వేడైన తర్వాత టూ టంబ్లర్ వాటర్ అయితే వేసుకోండి. వాటర్ అయితే ఒక టూ టంబ్లర్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు వాటర్ ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం వేడి కావాలి. వాటర్ అయితే ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత లెమన్ గుజ్జు అయితే ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే వంట సోడా, ఇడ్లీ సోడా, ఇడ్లీ దోశకి వేస్తాం దాన్ని ఇంటి ఇడ్లీ సోడా వేసుకోండి. తర్వాత అయితే సాల్ట్ వేసుకోండి. ఇడ్లీ సోడా వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు అలానే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. వాటర్ అయితే వేడి కావాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఒక గరిటె తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. అలా బాగా కలపండి. వాటర్ అయితే వేడి కావాలి. గ్యాస్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇట ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, గరిటెలో ఇలా అనుకోండి, రుద్దుకోండి. ఇప్పుడు ఒక ఇప్పుడు వాటర్ అయితే బాగా వేడి కావాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయ్యా వాటర్ అయితే ఐదు నిమిషాలు అయితే మరగనియ్యాలి. ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఒక గరిటెలో ఇలా రుద్దుకోండి. సైడ్లో చూడండి, ఇలా రుద్దుకోండి. ఎంత మాడిపోయినా కూడా క్లీన్ అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు, క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా రుద్దుకోండి. మనం వంట చేసినప్పుడు కూడా ఎక్కువగా మాడిపోతుందని ఆ గిన్నెలు కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. తొందరగా క్లీన్ అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు, మనకి క్లీన్ అయిపోతుంది. మన చేతికి శ్రమ లేకుండా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఐదు నిమిషాలు అయితే బాగా వాటర్ అయితే వేడిగా అయిపోయింది. ఇప్పుడు గరిటెలో ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇంకా ప్రాసెస్ ఉంది, వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పుడైతే విమ్ జెల్ తీసుకుంటాను. మీ మీ దగ్గర విమ్ జెల్ లేకపోతే విమ్ సోప్ అన్న తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఒక రెండు నిమిషాల పాటు రుద్దుకోండి. ఎంత జిడ్డు ఉన్నా కూడా, ఎంత నల్లగా ఉన్నా కూడా క్లీన్గా వదిలిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు రుద్దుకోండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా ఒక రెండు నిమిషాలు అయితే ఇప్పుడైతే రుద్దుకోండి. ఇదైతే చాలా బాగా క్లీన్ అవుతుంది. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత పితాంబరి పౌడర్ ఇంతే కొంచెంగా తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పితాంబరి పౌడర్ తీసుకోండి. ఇదైతే ఆప్షనల్, మీ ఇష్టము. నేనైతే కొంచెంగా వేసుకున్నాను. ఈ ప్లేస్లో రంగోలీ పౌడర్ ఉంటుంది, దాని ముగ్గుపిండి కూడా కొంచెం వేసుకోండి. పితాంబరి లే పౌడర్ లేకపోతే వేసుకొని మరో రెండు నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్నా ఎంత మసి ఉన్నా చూడండి ఎంత మసి ఉందో, ఇది క్లీన్ అయిపోతుంది పితాంబరి వేసుకున్నాం దాన్ని. ఇప్పుడు పితాంబరి వేసుకుని రుద్దుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత లెమన్ గుజ్జు ఒక డ్రాప్ వేసుకొని రుద్దుకోండి. ఇంకా చాలా బాగా క్లీన్ అయిపోతుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇలా రుద్దుకుంటే బాగా ఎంత జిడ్డు పట్టినా ఎంత నల్లగా ఉంటే కూడా వదిలిపోతుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు రుద్దుకోండి. స్టీల్ స్క్రబ్బర్లో స్క్రబ్బర్లో అయితే ఇలా రుద్దుకోండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ వేసుకోండి. ఒక డ్రాప్ వాటర్ వేసుకొని మరో రెండు నిమిషాలు అయితే రుద్దుకోండి. ఎంత జిడ్డు ఉన్నా ఎంత నల్లగా అయితే ఉన్నా క్లీన్ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు రుద్దిన తర్వాత ఒక ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఇప్పుడు వాటర్ తీసుకొని దాంట్లో వేసుకొని బాగా కడుక్కోండి. స్క్రబ్బర్లో ఇలా అనుకోండి, మీరే నమ్మరు అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. మాడిపోయిన కడాయి అయితే ఒక ఐదు నిమిషాలు అయితే క్లీన్ అయిపోయింది. చూడండి, నేనైతే వాటర్లో కడుక్కున్నాను. చూడండి, వాటర్లో కడిగి చూపిస్తున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. ఎంత మాడిపోయిన గిన్నె కూడా ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye, మరో వీడియోలో కలుస్తాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి.